స్తోత్రం. మీకందరికి కూడా నూతన సంవత్సర దీవెనలు ప్రభు మెండుగా దయచేయునుగాక. ఈ నూతన సంవత్సరములో మీ కుటుంబాలను ప్రభు ప్రత్యేక రీతిగా ఆశీర్వదించునుగాక. మీ పాడి పంటలను ప్రభు దీవించునుగాక. మీ పశువులను ప్రభు ఆశీర్వదించునుగాక. మీ బిడ్డల చదువులను ప్రభు దీవించునుగాక. మీకు మీకు కలిగిన ప్రతి కష్టము నుండి ప్రభు విడిపించునుగాక. దేవుడు ఎన్నో మేళ్లతో మిమ్మలను తృప్తిపరచునుగాక. మీ పాడి పంటలను ప్రభు దీవించునుగాక. మీ కుటుంబాల్లో ప్రతి కీడుల నుండి ప్రభు మిమ్మలను విడిపించునుగాక. స్తోత్రం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలరా, ఇక జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. దేవుడు మనతో మాట్లాడిన మాటలు మన హృదయములో తలపోసుకోవాలి, జాగ్రత్తగా వినాలి. తద్వారా ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనలను దీవించ ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఇప్పుడు నూతనమైన సంవత్సరంలో అడుగుపెట్టాం. క్రొత్త వస్తువు అన్న చాలామందికి ఇష్టం. క్రొత్తదనం అనేది అందరికి కూడా ఎక్కువగా ఇష్టపడతాం, మంచిదే. కానీ క్రొత్త సంవత్సరములో పాత స్వభావముతో ప్రవేశిస్తే దాని వలన ఏమీ ప్రయోజనము ఉండదు. తేదీ మార్పే జరిగింది ఇప్పుడు, కానీ క్యారెక్టర్ మార్పు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీ ప్రవర్తన మారాలి, నీ మాటలు మారాలి. అందుకనే ఒక మాట చదువుదామా బైబిల్లో నుండి? ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం రెండవ వచనం నేను చదువుతున్నాను. మీరందరూ కూడా నాతో కలిసి గట్టిగా స్వరం పెంచి చెప్పాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. అంతట యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును.
ఉత్తర దిక్కుకు తిరుగుడి, మరియు నీవు ప్రజలతో ఇట్లనుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. మా ప్రియుడైన మా తండ్రి, వాక్యమయ్యున్న మా దేవానికి స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నందుకై వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ నూతనమైన సంవత్సరములో మమ్మల్ని అడుగు పెట్టించారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరాన్ని మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి నీకు వందనాలు. ఈ సంవత్సర ప్రభా ప్రారంభపు గంటలో మేమున్నాం. ఈ క్రొత్త క్షణాల్లో మేమున్నాం. మమ్ములనందరినీ మీరు దీవించండి. నీ కృపా సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులను తన ప్రజలైన ఇశ్రాయేలీయులను ఐగుప్తి దేశము నుండి కనాను దేశానికి దేవుడు తీసుకురావాలని ఒక ప్రణాళిక కలిగి ఒక నాయకుడు.